శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్ నెలలో కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం అనేటువంటిది, లేనిపోని ఆపాదలు పడి కోర్టు మెట్టు ఎక్కేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు, శని, అదేవిధంగా చంద్రుడు కూడా మూల త్రికోణం నుంచి నీచ స్థానంలో చూస్తున్నారు. కావున ఖచ్చితంగా మానసిక ఆందోళన అనేటువంటి మీ వల్ల ప్రతి ఒక్కరికి కూడా నిద్రలేని రాత్రులు గడిపించేటువంటి అవకాశం లభిస్తుంది. మీ గురించి అతిగా ఆలోచించి లేనిపోని ఆందోళనకు గురవుతాం అనేటువంటి జరుగుతుంది. సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాల్లో మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని అందులో ఇరికించడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద వాళ్ళతో మరి కొన్ని పరిచయాలు ఏర్పడడం, దీనివల్ల రాజకీయంలో నేను స్థిరత్వం ఏర్పడుతున్నాను అనేటువంటి మాట రావడం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయంలో జ్ఞాపకశక్తి పెరగడం, ఈ పెరిగిన జ్ఞాపకశక్తి వల్ల ఉన్నతమైన ఆలోచనలు మారి చదివే విధానాన్ని కూడా పూర్తిగా మార్చేస్తారు. సృజనాత్మకతో ఎలా చదవాలి అనేటువంటి నేర్చుకుంటుంటారు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఎవరైతే ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా సెప్టెంబర్ పదో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు కలిసి వస్తుంటాయి. ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు ఫ్రూట్స్కి సంబంధించి కానీ, బట్టలకు సంబంధించి కానీ, లేదా విత్తనాలకు సంబంధించి కానీ వ్యాపారాలు ప్రారంభం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తూ ఉంటారు. సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనుక వ్యాపారాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు చేయడం చాలా మంచిది. ఈ రాశివారు తమ యొక్క మనసులో ఉన్నటువంటి బాధని ఎవరికి చెప్పకుండా గోప్యంగా ఉంచుకోవడం వల్ల కాస్త మానసిక ఒత్తిడి ఎక్కువగా పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి అవకాశం లభిస్తోంది. ఖచ్చితంగా విదేశాల్లో ఉన్న వారికి స్థిరాస్తిని కొనుగోలు చేయాలి అనేటువంటి ఒక బీజం రావడం, మీ తాత ముత్తాతల ఆస్తి రావడం, దాన్ని అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయడం, మీ యొక్క స్థాయిని ఆర్థికమైన స్థితిగతులను మార్చుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా రూపుమాపిపోతాయి. ఒక స్థాయి మీకు అనేటువంటి ఏర్పడుతుంది. ఆడవారి విషయానికి వస్తే అందరితోటి మాటలు పడడం, ఛీ ఎందుకు వచ్చింది, నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనేటువంటి ఒక వ్యధకి మీరు ఖచ్చితంగా గురవుతూ ఉంటారు. మనస్సంకల్పం దృఢంగా ఉంచుకోండి. అయిన వాళ్ళే సూటిపోటు మాటలు ఎక్కువ పొడుస్తూ ఉంటారు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగ్యదాయకంగా లేదు. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారి అంతగా యోచన లేదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహానికి మాత్రం శ్రీకారం చుట్టద్దు ఈ నెలలో. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఎక్కువగా తొడ కండరాలు లేదా నాభి దగ్గర మాత్రం కొట్టుకుపోయే అవకాశం ఎక్కువ ఏర్పడుతుంది. దీనివల్ల మీరు అనేకమైనటువంటి రుగ్మతలకి, లేని కొత్త కొత్త జబ్బులకి మీరు శ్రీకారం చుడుతూ ఉంటారు. ఇది మన వంశంలో లేదు, ఎక్కడి నుంచి దాపరించిందో ఈ విధమైనటువంటి రోగం నాకు వచ్చింది అని మనోవేదన అయితే ఎక్కువ పడుతూ ఉంటారు. ఈ రాశివారు తమ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి. ఎవరు ఎన్నన్నా కూడా కాలం సమాధానం చెప్తుంది అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉండండి. దీనివల్ల మీ యొక్క మనోస్థైర్యం అనేది మారుతుంది. ఇక విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మేసుకుంటుంటారు. ఎన్నడూ లేని విధంగా మీ బంధువర్గాల్లో మీరు ఎప్పుడు మీ గురించి వినని చెడు మాటలు వినడం జరుగుతుంది ఈ నెలలో. ఆడవారు కానీ మగవారు కానీ కాస్త సమన్వయం పాటించండి. లేనిపోని భావోద్రేకాలకు వెళ్ళొద్దు. చాలా జాగ్రత్తగా మాత్రం ఈ నెలలో ఉండాలి. అది కూడా సెప్టెంబర్ పదహారో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఇప్పటి వరకు కూడా మనం గోచార రీత్యా ఫలితాలు తెలుసుకున్నాం. వ్యక్తిగతమైనటువంటి సమాచారం కొరకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మీ సమస్యకు తగు పరిష్కారం లభిస్తుంది. అయితే గోచార రీత్యా వీరి యొక్క స్థితిని మార్చుకోవడానికి ప్రతినిత్యము కూడా గౌరీదేవి ఆరాధన చేయడం, ఎర్రటి గులాబీలతో శ్రీ క్లీం గౌరీయై నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం, అమ్మవారి ఎదురుగా వేప నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. మీ స్థితిగతులు ఖచ్చితంగా మారుతాయి. జగజ్జనని అనుగ్రహంతో ప్రతి నిత్యము కూడా కుంకుమని ఇలా అడ్డంగా ధరించండి. సర్వము శుభదాయకంగా ఉంటుంది.